మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTv. నేను మీ ప్రియాంక. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్ లో 376 అనే చట్టాన్ని ఎక్కువగా మిస్యూజ్ చేస్తున్నారు అనే అభిప్రాయం ఈరోజు వినబడుతుంది. ఇదే విధంగా చాలా మంది మగవాళ్ళు she team లాగా మాకు కూడా he team కావాలి, మా సమస్యలను చెప్పుకోవడానికి ఒక వేదిక కావాలి అంటూ కూడా వారు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, వారు నిలదీస్తున్నారు. మరి ఇవి ఎంతవరకు కరెక్ట్, అలానే నిజంగానే యాక్ట్ 376 మిస్యూజ్ అవుతుందా అనే విషయాన్ని ఈరోజు మనతో డిస్కస్ చేయడానికి ప్రముఖ political analyst and social activist మనతో పాటు కృష్ణకుమారి గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే
మ్యామ్. ఒక విధంగా చూసుకుంటే ప్రస్తుతం యాక్ట్ 376 అనే చట్టం ఇప్పుడు మిస్యూజ్ అవుతుంది అనే వాదనలు ఎక్కువయ్యాయి. ఇది వాస్తవమేనా? ఎందుకు అంటే తరచుగా మనం చూసుకుంటే ఇదే ఇయర్లో లావణ్య రాజ్ తరుణ్ కేస్ 376, జానీ మాస్టర్ అలానే తనతో కో కొరియోగ్రాఫర్ 376 కేసు. ఇప్పుడు చూసుకుంటే హర్ష సాయి తన మీద ఒక అమ్మాయి పెట్టిన కేసు కూడా సేమ్ 376. అంటే ఎందుకు ఈరోజు ప్రతి ఒక్కరు కూడా 376 పెడుతున్నారు? ఒక విధంగా నిజంగానే ఈ చట్టం మిస్యూజ్ అవుతుందా, ఏమంటారు?
అంటే మనం ఒకటి ఆలోచించాలండి. ఇప్పుడు 376 వీళ్ళు ఇచ్చిన ఆధారాల ప్రకారం, ప్రాథమిక ఆధారాల ప్రకారం 376 పెట్టొచ్చు అని చెప్పి పోలీసులు నిర్ధారించుకుని ఎఫ్ఐఆర్ చేశారు అనుకుందాం. ఎఫ్ఐఆర్ అయిన తర్వాత దాన్ని ఛార్జ్ షీట్ వెయ్యాలి. ఛార్జ్ షీట్ వేశారు అనుకుందాం. వేసిన తర్వాత కోర్టుకు వెళ్తుంది. కోర్టులో ఎన్ని అత్యాచారాల కేసులు ప్రూవ్ అవుతున్నాయి, ఎంతమందికి శిక్ష పడుతుంది, ఈ డేటా ఎవరి దగ్గరన్నా ఉందా? లేదు. ఊరికే గాయ గాయమనుకుంటా she teams ఉన్నాయి కాబట్టి he teams కావాలి అని కొంతమంది మాట్లాడటం ఎలా ఉందంటే పిడుక్కి బియ్యానికి ఒకే మంత్రం పెట్టినట్టుంది. అసలు షీ టీమ్స్లో ఏం జరుగుతుంది కనీసం అది తెలుసా వీళ్ళకి? షీ టీమ్స్లో ఏం జరుగుతుందో అసలు ఆ చట్టం గురించి వీళ్ళకి ఏమైనా తెలుసా? అది చాలా చాలా మామూలు విషయం. She teams అనేది ఏం చేస్తారు షీ టీమ్స్లో అంటే, రోడ్డు పక్కల కానీ, బస్ స్టాపుల్లో కానీ, కాలేజీలు, అమ్మాయిల కాలేజీల దగ్గర కావచ్చు, లేకపోతే కో ఎడ్యుకేషన్ కాలేజీల దగ్గర కావచ్చు, స్కూళ్ళ దగ్గర కావచ్చు, కాపలా కాసి స్కూల్ వదిలే టైంకి స్కూల్ దగ్గరికి వెళ్ళడం, కాలేజీ వదిలే టైంకి కాలేజ్ దగ్గరికి వెళ్ళడం, ఇలా చేసే వాళ్ళకు, లేదు అనుకుంటే ఈ లేడీస్ హాస్టల్స్ దగ్గరకు వచ్చి న్యూసెన్స్ చేసే వాళ్ళ మీద వాళ్ళు ఒక వాట్సాప్ కాల్కి కానీ 100కి కానీ 181కి కానీ కాల్ చేసి వాళ్ళ సమస్య చెప్తే వాళ్ళు దాన్ని she team department వాళ్ళకి పంపిస్తారు. She team వాళ్ళకే ఫోన్ చేయక్కర్లా. ఈ నేనేమో చెప్పిన 100 181 ఎవరికి చేసినా దాని నేచర్ని బట్టి షీ టీమ్కి పంపిస్తారు. షీ టీమ్కి పంపించిన తర్వాత వీళ్ళు అబ్జర్వ్ చేస్తారు. వాళ్ళు ఫోన్ చేసినంత మాత్రాన కేసు తీసేసుకోరు. ఇప్పుడు వాళ్ళకి డైవర్ట్ అయిన తర్వాత వాళ్ళు అడుగుతారు, ప్రాథమిక సమాచారం ఏంటని అడుగుతారు she team వాళ్ళు. మీ దగ్గర ఉన్న ఆధారం ఏంటి మాకు పంపించండి అంటారు. లేదు ఎవరైతే బాధితురాలు మరింత ఇబ్బంది పడుతుంది అంటే వాళ్ళ ఇంటికి వెళ్తారు. వాళ్ళు యూనిఫామ్లు వేసుకోరు, పోలీస్ యూనిఫామ్ వేసుకోరు. ఇప్పుడు మన ఇంటికి ఎవరన్నా రావాలనుకోండి, మన ఇంట్లోనే బాధితురాలు ఉందనుకోండి, ఫోన్ చేసిన ఆవిడ ఉందనుకోండి, వాళ్ళు మామూలు డ్రెస్లో మన ఇంటికి చుట్టాలు వచ్చినట్టు వస్తారు. వచ్చి కూర్చుని మాట్లాడి వెళ్తారు. వెళ్ళి అసలు ఇది కేసు పెట్టడానికి సరిపోయినదేనా, కనీసం she teams పెట్టడానికైనా అర్హమైన వ్యవహారమైనా కాదా అని చూస్తారు. చూసిన తర్వాత వాళ్ళు అర్హమైంది అంటే గనక దీనికి సంబంధించిన సమాచారం తీసుకుని అతనికి ఫోన్ చేసి, ఎవరైతే అబ్యూజ్ చేస్తున్నాడో అతనికి ఫోన్ చేసి, అతనికి అతని కుటుంబ సభ్యులకు కూడా ఫోన్ చేసి పలానా రోజు కౌన్సిలింగ్ ఉంది రమ్మంటారు. కౌన్సిలింగ్కి వచ్చిన తర్వాత, అలాగే కౌన్సిలింగ్కి రావటానికంటే ముందు కూడా ఇది కోర్టుకు పంపించాల్సిన కేసా, ఇక్కడ మాట్లాడి కౌన్సిలింగ్ చేసి పంపించే కేసా అనేది ఒక నిర్ధారణకు వస్తారు. ఇది కౌన్సిలింగ్ చేస్తే కూడా అయ్యేది కాదు అనుకుంటే కోర్టుకు పంపిస్తారు. కోర్టుకు వెళ్ళిన తర్వాత అక్కడ ఫైన్ కట్టి మళ్ళీ కౌన్సిలింగ్కి రావాలి, వస్తారు. ఈ కౌన్సిలింగ్ కూడా ఎట్లా జరుగుతుంది? ఫ్యామిలీ మెంబర్స్ ముందు జరుగుతుంది. ఇది అసలు ఆ she teams మొత్తంలోకి ఒక కీలకమైన విషయం ఏంటి అంటే, ఈ ఆధారాలు సేకరించటం ఒకటి, ఫ్యామిలీ మెంబర్స్ ముందు కౌన్సిలింగ్ చేయడం ఒకటి. ఇది ఉంటుంది. ఉన్నప్పుడు ఫ్యామిలీ మెంబర్ ఏమనుకుంటారంటే, ఫ్యామిలీ వాళ్ళు ఏమనుకుంటారంటే సహజంగా తన భర్త గురించి కానీ తన పిల్లల గురించి కానీ చాలా మంచిగా ఉంటారు వీళ్ళు, ఇంట్లో ఉన్నట్లే బయట కూడా ఉంటారు అంటే నేను అనుమానించమని చెప్పట్లే, ఆ నమ్మరు ఫస్ట్ చెప్పగానే, ఆధారాలు చూపిస్తే నమ్ముతారు. అప్పుడు ఆ పిల్లోడిని పోలీసుల ముందే కొట్టటాలు, పోలీసులు కొట్టరు అక్కడ, పోలీసుల ముందే వీళ్ళు కొడతారు, తల్లిదండ్రులే కొడతారు ఈ ఆధారాలు చూసిన తర్వాత. ఇలా అయిపోయిన తర్వాత కౌన్సిలింగ్ చేసిన తర్వాత ఒకసారి కౌన్సిలింగ్ చాలదు అంటే గనక, నాకు వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చిన అనుభవం ఉంది. కొంతమందికి అయితే 5 సార్లు కౌన్సిలింగ్ రాసిన అనుభవం ఉంది నాకు. 5 టైమ్స్ రావాలి కౌన్సిలింగ్కి ఫ్యామిలీ మెంబర్స్ తీసుకొని. 3 సార్లు వచ్చేసరికి అలసిపోతారు, ఇంకా జన్మలో ఇలాంటి పని చేయకూడదు అనుకుంటారు. అయితే ఇది మనం ఎందుకు చేస్తున్నాము అంటే, మొక్కై వంగందే మానై వంగదు అన్నట్లు ఈ ఒక మొక్కని వంచటానికి మనం ప్రయత్నం చేస్తున్నాం అక్కడ. ఇక జీవితంలో ఒకసారి పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత, ఇంట్లో కుటుంబ సభ్యుల ముందు కౌన్సిలింగ్ తీసుకున్న తర్వాత వాడు ఇంకొక నేరం చేయాలి అంటే ఆలోచిస్తాడు. అందుకే మనకి దాదాపు తెలంగాణలో ఎక్కడో నా దృష్టిలో ఒకటో రెండో రిపీట్ అయినాయి. అఫెండరు రిపీటెడ్గా చేశాడు ఒకరో ఇద్దరు. అయితే నాకు ఏమాత్రం అనుమానం వచ్చినా ఎవరైతే అఫెండర్ ఉన్నాడో అతని మీద మనం మాట్లాడేది సరిపోదు, మళ్ళీ రేపొద్దున ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇదే మొదలెడతాడు అని అనుమానం ఉన్న వాళ్ళని నేను సైకాలజిస్ట్ దగ్గరికి పంపించేదాన్ని, రోషిని కౌన్సిలింగ్ దగ్గరికి. అక్కడ నుంచి అతని మానసిక స్థితిని ఎనలైజ్ చేసే పేపర్ చేసి ఒక పేపర్ మీద రిపోర్ట్ రాసి పంపించేవాళ్ళు. దాన్ని చూపించి వాళ్ళ తల్లిదండ్రులకి మీ అబ్బాయి పరిస్థితి ఎలా ఉంది, మీరు రెగ్యులర్గా అక్కడ కౌన్సిలింగ్కి తీసుకెళ్ళండి అని చెప్పి అడ్వైజ్ చేయటం జరిగేది. ఒక్క పొరపాటు టీనేజ్లో చేసే ఒక పొరపాటు, కొంతమంది టీనేజ్ దాటిన తర్వాత కూడా మన దగ్గరికి షీ టీమ్స్లో పట్టుపడేవాళ్ళు. టీనేజ్లో గనక ఈ విషయం ఏదైనా పిల్లాడు సరిగా లేడు అనేది బయటపడింది అంటే, ఒక కరెక్షన్ జరిగింది అంటే జీవితం మొత్తం దీని ఎఫెక్ట్ ఉంటుంది. అంటే ఒక పని చెయ్యాలి అంటే ఇది గుర్తొస్తుంది. ఇప్పుడు పెళ్ళైన వాళ్ళైతే భార్యలను తీసుకుని రావాలి, పెళ్లి కాని వాళ్ళైతే తల్లిదండ్రులను తీసుకుని రావాలి. ఇది ఎంతవరకు ఇది ఏంటి అంటే శస్త్రచికిత్స లేకుండా వైద్యం లాంటిది ఇది. అంటే ఒక రకంగా జస్ట్ ఒక డయాగ్నోసిస్ లాంటిది అనుకోండి. ఇంతకంటే ఏమి బ్రహ్మాండం జరుగుతుంది దీంట్లో? మరి he teams వస్తే ఏమి ఇప్పుడు రోడ్ల పక్కన ఈవ్ టీజింగు అబ్బాయిలు అమ్మాయిలు చేస్తారా, అమ్మాయిలు అబ్బాయిలు చేస్తారా? మనం ఒకటి ఆలోచించాలి కదా. ఇప్పుడు ర్యాగింగు అంటే కాలేజీలో, మెడికల్ కాలేజీలో ర్యాగింగ్ అమ్మాయిలు అమ్మాయిలు చేస్తారనో లేకపోతే అమ్మాయిలు అబ్బాయిలు చేస్తారు, అది వేరే విషయం. రోడ్డు పక్కన పోకిరీలుగా సైకిళ్ళు వేసుకుని, స్కూటర్లు వేసుకుని బస్సులు వెనకమాల వచ్చి ర్యాగింగ్ చేసి కాలేజీ దాకా వచ్చి అల్లరి చేసేది అమ్మాయిలా అబ్బాయిలా?
అబ్బాయిలు.
అబ్బాయిలు చేస్తారు. అందుకు she teams వచ్చింది. ఇప్పుడు బయట కూడా నన్ను అత్యాచారం చేశారు అని అమ్మాయి చెయ్యకపోయినా చెప్పింది అని చెప్తున్నారు. కానీ చాలా ఘటనలు అత్యాచారాలు జరుగుతున్నాయి కదా. నేషనల్ క్రైమ్ రిపోర్టు వాళ్ళు ఇచ్చే, నేషనల్ క్రైమ్ బ్యూరో వాళ్ళు ఇచ్చేది అదేమన్నా ఆషామాషిది అనుకుంటున్నారా? కాదు కదా. అంటే అత్యాచారాలు జరుగుతున్నాయనే వాళ్ళు ఇస్తున్నారు. ఎక్కడో ఒక చోట ఒకటి రెండు ఇట్లాంటి కేసులు పట్టుకొని మీరు, పైగా ఇవి సోకాల్డ్ సెలబ్రిటీలు అని చెప్పుకోబడుతున్న సెలబ్రిటీ కేసులు ఇవి. వీళ్ళు ఒక ఫేక్ కేసు పెట్టారు కాబట్టి అసలు అన్ని ఆడవాళ్ళు చట్టాలను దుర్వినియోగం చేస్తున్నారు అని మాట్లాడడం అనేది ఎట్లా ఉందంటే బోడిగుండుకిన్ను మోకాలికి ముడేసినట్లుంది. అసలు చట్టాలు మిస్యూజ్ అయ్యేది ఎక్కడా నాకు అర్థం కాదు. ఇప్పుడు పెట్టినంత మాత్రం 376 పెట్టారు, ప్రూవ్ అవుతుందా?
అంటే ప్రూవ్ అయ్యే, ఇప్పుడు ఈ దేశం మొత్తం మీద పెడుతున్న కేసులు అన్నిట్లోనూ అన్ని కేసులు ప్రూవ్ అవుతున్నాయా? మగవాళ్ళు మగవాళ్ళ మీద పెట్టే కేసులు కూడా ప్రూవ్ అవుతున్నాయా? అవ్వట్లేదు కదా. వాస్తవం ఉండి కూడా సాక్ష్యాధారాలు లేక ప్రూవ్ అవ్వట్లేదు.
ఓకే.
ఇప్పుడు ఒక కేసు ప్రూవ్ అవ్వాలంటే మన ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం, మన భారతీయ శిక్షా స్మృతి ప్రకారం సాక్ష్యాధారాలు కావాలి. మరి ఎందుకు చాలా కేసులు ఎందుకు బాధితులకి న్యాయం జరగట్లేదు? వాళ్ళు సాక్ష్యాధారాలు నిరూపించుకోలేకపోతున్నారు, చూపించుకోలేకపోతున్నారు. నెగ్గేదంతా న్యాయం అని అనుకుంటే దానంత భ్రమ ఇంకొకటి లేదు.
ఓకే.
శిక్షించబడే వాళ్ళందరూ నేరస్తులు అనుకోవటానికి వీల్లేదు, శిక్షించబడని వాళ్ళందరూ నేరస్తులు కాదు అని అనుకోవటానికి లేదు. ఇట్లా మనకి మన దేశ జనాభాకి తగ్గట్లు పోలీస్ వ్యవస్థ లేకపోవటము, కోర్టులు లేకపోవటము, జడ్జీలు లేకపోవటం వల్ల మనకి కాలయాపన జరుగుతుంది. ఈ కోర్టుల్లో ఎన్నెన్ని కేసులు ఉన్నాయి, చాలా కేసులు మీరు కోర్టుకు వెళ్ళినా మీకు సాల్వ్ కాదు, మీరు మీరు పరిష్కారం చేసుకోండి అని చెప్పి పోలీసులే సలహాలు ఇస్తున్న కేసులు. అలాగే లోక్ అదాలత్లో సెటిల్ చేసుకుంటున్న కేసులు. లోక్ అదాలత్లో సెటిల్ అవ్వడం ఏంటి? రాజీ పడ్డమే. న్యాయం ఉన్నోడు కూడా నాకు న్యాయం అందటానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఒక మేరకు కాంప్రమైజ్ అవ్వటం ఎందుకు జరుగుతుంది? ఇది పెండింగ్ కేసుల వల్ల జరుగుతుంది. ఈ రోజు అత్యాచారం జరిగింది అనుకుందాం, ఈ వెళ్ళి జరిగిన రోజే కంప్లైంట్ ఇచ్చింది అని కూడా అనుకుందాం. ఇప్పుడు మీరు మనం మాట్లాడేది ఏంటి? 4 ఏళ్ల క్రితం, 5 ఏళ్ల క్రితం జరిగిన వాటిని ఇప్పుడు చెప్తున్నారు మీరు అని అంటున్నారు. ఏ రోజుకి ఆ రోజు జరిగిన దానికే వెళ్తే కూడా, రిపోర్ట్లు ఇస్తే కూడా కొన్ని సంవత్సరాలు పడుతుంది ఈ కేసు వచ్చేసరికి. ఈ లోపు ఆ అమ్మాయికి పెళ్ళైపోతుంది, ఆ అమ్మాయి రావట్లా కోర్టుకి. పెళ్ళైపోయిన తర్వాత ఎందుకు వస్తుంది? ఇప్పుడు ఒక అత్యాచారం జరిగింది, నేను కేసు పెట్టాను అంటే జీవితాంతం అది వచ్చే వరకు పెళ్లి చేసుకోకుండా ఉండాలని ఎక్కడా లేదు కదా. ఆ అమ్మాయి అదృష్టానికి ఆ అమ్మాయికి ఒక సంబంధం కుదిరింది, పెళ్ళైపోయింది, ఆ అమ్మాయి రాదు. అప్పుడు నిజంగా అత్యాచారం జరిగితే కూడా సాక్ష్యాధారాలు ఉన్నప్పటికీ కూడా, అంటే వైద్య పరీక్షలు ఇట్లాంటి సాక్ష్యాధారాలు ప్రైమ్ ఆఫ్ ఎఫెన్సీ ఉన్నప్పటికీ కూడా అతనికి శిక్ష పడదు. ఎందుకంటే ఆమె వచ్చి చెప్పలేదు కదా. మరి దోషులు నిర్దోషులుగా బయటకు వస్తారా లేదా? మరి అందుకోసం మీరు అనవసరమైన యాగీ చేయకుండా, కొంతమంది ఏదో మీరు యాక్టివిస్టులు అయిపోదామని మీరు అనుకోవద్దు. మహిళల పైన మహిళల కోసం ఇన్ని చట్టాలు వచ్చినాయి అంటే అవేవో సరదాగా మీరేదో 4 టీవీ ఛానల్స్ ముందు కూర్చొని గావుకేకలు పెడితే వచ్చిన చట్టాలు కాదవి. చాలా పోరాటాల ద్వారా వచ్చినాయి. చాలా కేసులు చూసి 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 దీనికి ఒక పరిష్కారం కావాలి అనుకునే ఒక చట్టం వచ్చింది. ఆ చట్టం ఎంతోమంది మేధావులు, పాలసీ మేకర్స్ వాళ్ళందరూ మాట్లాడితే వచ్చింది. మీరేదో ఊపిసిపోక ఒక పాపులారిటీ కోసం మీరు మాట్లాడితే నడవదు ఇక్కడ. అసలు ఈ దేశంలో మహిళకి పురుషుడికి ఉన్న జెండర్ గ్యాప్ ఎంతైతే ఉందో, జెండర్ బయాసులు ఎన్ని ఉన్నాయో అవన్నీ మీకు నిజంగా తెలిస్తే గుండెకి చస్తారు మీరు. ఇప్పుడు మీరు చూసేదేంటి? ఈ సోకాళ్ళు హైదరాబాద్లో ఈ రంగుల ప్రపంచంలో ఓ నలుగురిని చూసేసి సినిమా ఇండస్ట్రీలోనో లేకపోతే బిగ్ బాస్లోనో జబర్దస్తుల్లోనో లేదంటే సీరియల్స్లోనో చూసిన ఈ జనాలే ప్రపంచం అంతా ఉన్నారు అనుకుంటే దానంత భ్రమ ఇంకొకటి లేదు. మీ అంత కోపస్థ మండోకాలు ఇంకెక్కడా లేరు. ఇవి చూసి జనరలైజ్ చేయడం ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు ఒక పక్కన సినిమా ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ ఉంది అని చెప్తున్నారు. అది నేను మీరు చెప్పటం కాదు, చాలా మంది పండితులే చెప్పారు, చాలా కేసులే వచ్చినాయి. ఇప్పుడు మలయాళ సినిమా ఇండస్ట్రీలో హేమా కమిటీ రిపోర్ట్ వచ్చింది, తలకిందులు అవుతుంది అది. ఇప్పుడు రేపు మొన్న 2022లో తెలంగాణలో వచ్చిన కమిటీ రిపోర్ట్ బయటకు వస్తే చాలా మంది జాతకాలు మారిపోతాయి. అందుకే వాళ్ళు దాన్ని ఆ రిపోర్ట్ని బయటికి తీసుకురావట్లా. వేధింపులంటే అవి, బాధలంటే అవి. అలాంటి వేధింపులు ఎవరు పడ్డారండి? ఈ సోకాళ్ళు పేర్లు ఇప్పుడు మనం మీరు ప్రస్తావించిన 3-4 పేర్లు ఏవైతే ఉన్నాయో వీళ్ళకి జరిగింది కూడా ఒక వేధింపా? అసలు వీళ్ళని సెలెక్ట్ ఆడిషన్స్ దగ్గరనే కాస్టింగ్ కౌచ్ మొదలవుతుంది. వీళ్ళని సెలెక్ట్ చెయ్యాలంటే ఒళ్ళు అప్పగించాలి, వీళ్ళని పనిలోకి తీసుకోవాలంటే ఒళ్ళు అప్పగించాలి, వేతనం ఫిక్స్ చేయాలంటే ఒళ్ళు అప్పగించాలి, ఆ అయిపోయిన తర్వాత వేతనం పూర్తిగా తీసుకోవాలంటే ఒళ్ళు అప్పగించాలి. ఇంత ఒళ్ళు అప్పగించిన మగాళ్ళు ఎంతమంది ఉన్నారు? రండి బయటికి, మీరు కూడా వచ్చి చెప్పుకోండి. ఎవరు చెప్పొద్దన్నారు మిమ్మల్ని?
అవును.
మీ మగధీరత్వం ఎక్కడ పడిపోద్దో అని మీరు ఏడుపులు పెడబొబ్బులు పెడితే బాగోదు, సమాజం నవ్వుతుందని సమాజం ముందు గొప్పల కోసం మీరు బయటికి రావట్లేదు. కానీ రండి బయటికి, మీరు కూడా మహిళలు వచ్చినట్లు మీరు కూడా రండి. వస్తే మీ తరఫున మేము కూడా మాట్లాడతాం. మాకు ఇక్కడ కావాల్సింది మేము చూస్తుంది మనుషుల్ని చూస్తున్నాం, ఆడవాళ్ళ మగవాళ్ళ కాదు. ఇక్కడ ఎక్కువ బాధలు పడేది ఆడవాళ్ళు కాబట్టి ఆడవాళ్ళ పక్కన మాట్లాడుతున్నాం మేము. మాకు ఎందుకంటే కడుపు మంట లేకపోతే మాకేం పని పాట లేక మాకేమి పని తోచక తిరుగుతున్నామా యాక్టివిస్టులు అని? అమ్మాయిల జీవితాలు ఎంత ఎంత నరకంగా ఉన్నాయో, ఎంత దారుణంగా ఉన్నాయో మీకేంటి తెలుసు? మీరు పై పైన చూస్తున్నారు. పై పైన కొంతమంది ఆడవాళ్ళని చూసి మీరు ఆడవాళ్ళందరూ ఇలా ఉన్నారు అని అనుకుంటున్నారు. ఆ ఆడవాళ్ళల్లో మీ ఇంట్లో వాళ్ళు కూడా ఉంటారు. ఆడవాళ్ళు అంటే మీ ఇంట్లో వాళ్ళు అలాగే ఉన్నారా? అంటే మీ ఇంట్లో వాళ్ళేమో చాలా బాగున్నట్లు రోడ్డు మీదకి వచ్చిన ప్రతి ఆడది ఇలా అబద్ధాలు చెప్పి చట్టాలను దుర్వినియోగం చేస్తున్నారు అని మాట్లాడతారు.
కానీ హర్ష సాయి విషయంలో ఇప్పుడు మనకి రిలీజ్ అయిన కాల్స్ బట్టి చూసుకుంటే కనుక ఆ అమ్మాయి అంతటా ఆ అమ్మాయే చెప్పింది, నువ్వెందుకు ఫిజికల్ గా మూవ్ ఆన్ అవ్వడానికి ఇంట్రెస్ట్ చూపించవు, నీతో ఎలా మాట్లాడాలి, బయటికి రానంటావు, ఎందుకు అంత డిస్ట్రిక్షన్గా నువ్వు ఎలా ఉంటావు నువ్వు అసలు అని చెప్పేసి తానంతటా తానే కోపంలో కూడా ఆ అమ్మాయి నిజాలను ఒప్పుకున్న ఆడియోని ఈరోజు విన్నాక హర్ష సాయి వైపు అందరూ మాట్లాడుతున్నారు. అంటే మరి దీని ప్రకారం చూస్తే ఎట్లాగా అంటే అడ్వకేట్ కూడా
మరి ఇప్పుడు ఈ వీళ్ళు బయటకు వచ్చిన వీడియోలు ఏవైతే ఉన్నాయో ఆడియోలో, అవి వీళ్ళు మిక్సింగ్ చేయలేదని గ్యారంటీ ఏంటి? మాటకి మాట మాట్లాడితే ఇలాగే ఉంటుంది. వాస్తవాలు కావాలి మనకి ఇక్కడ. రేపు కోర్టు ఏం డిసైడ్ చేస్తో డిసైడ్ చేసే వరకు ఆగాలి.
ఓకే.
ఆ కోర్టుకి వెళ్తాయి కదా ఇవి, వెళ్లకుండా ఏమి ఆగవు కదా. కాకపోతే కాస్త లేట్ అవ్వచ్చు, అది వేరే విషయం. కానీ ఈలోపు మనకు ఉబలాటం పట్టలేక మనం చర్చలు చేసేస్తున్నాం. కానీ వీళ్ళు కనీసం ఇప్పుడైనా సరే మాది తప్పు లేదు అని నిరూపించుకోవాలని వీళ్ళు చూసి తాపత్రయపడుతున్నారు తప్పితే 4 రోజులు ఆగండి. బయట నిజమైన కేసులు జరిగినప్పుడు వీటిలో కూడా ఏం నిజం లేదు అని నేను అనను, ఎంతో కొంత వాస్తవాలు ఉన్నాయి. ఏ వాస్తవాలు లేకోకుండా పూర్తిగా ఇప్పుడు మీరున్నారమ్మా, మీ మీద ఎవరన్నా ఒకళ్ళు వచ్చి కేసు పెడతారా? నేనున్నాను, నా మీద పెడతారా? అంటే ఎక్కడో ఏదో ఒక సంబంధం ఉంటుంది. కానీ కొన్ని ఏ సంబంధం లేకుండా పెట్టే కేసులు కూడా ఉండొచ్చు. కానీ నిరూపించుకోలేరు కదా వాళ్ళు. ఎలా నిరూపిస్తారు? మనం ఓపికగా వెయిట్ చేయడమే. నిజంగా నీ మీద దొంగ కేసు పెట్టారు అంటే నువ్వు వెయిట్ చేయాల్సిందే. నీకు ఆ ఓపిక ఉండాలి. నీకు ఏ సంబంధం లేకుండా నీ మీద ఎవరు వచ్చి కేసు పెట్టలేరు. అంటే నీకు రిలేటెడ్గా ఉన్న వాళ్ళకి రిలేటెడ్ వాళ్ళు కేసు పెట్టొచ్చు, వాళ్ళు వాళ్ళు కుమ్మక్కై కేసు పెట్టొచ్చు, అవకాశాలు ఉంటాయి. కానీ అసలు నువ్వు నీకు వాళ్ళకి ఏ సంబంధం లేకుండా ఎవరు వచ్చి కేసు పెట్టలేరు. కాకపోతే వాళ్ళు అబద్ధపు సాక్ష్యాలు పెట్టొచ్చు, నిరూపించవచ్చు, నిరూపించలేకపోవచ్చు. అందుకే నేనేమంటున్నా, కోర్టులో వచ్చేదంతా కూడా న్యాయం కాదు. జడ్జి చెప్పింది ప్రతిదీ న్యాయం అనటానికి లేదు. ఆయనకి సమర్పించిన సాక్ష్యాధారాల ప్రకారం ఆయన ఆలోచించిన దాన్ని బట్టి, వాళ్ళతో వాళ్ళని క్రాస్ ఎగ్జామిన్ చేసిన దాన్ని బట్టి, వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలాల్ని అన్నిటినీ చూసి ఆయన ఒక తీర్పిస్తారు. తీర్పులన్నీ వాస్తవాలు అనడానికి లేదు కదా.
ఓకే.
అందుకోసం ఒక్కటే నా బాధ ఏంటి అంటే, మీరు మీ మగవాళ్ళకు వస్తున్న వేరే వేరే వ్యవహారాల వల్ల ఇవన్నీ వస్తున్నాయి ఈ కేసులు. వీటికి మామూలుగా సమాజంలో ఒక మహిళ పైన అత్యాచారం జరిగిన దానికి మీరు రెండింటిని ఒకే గాట కట్టొద్దు, గుర్రాన్ని గాడిదని ఒక గాట కట్టొద్దు. ఈ ఈ ఈ కేసులు వేరు అసలు. ఈ ఈ ఏవైతే సోకాల్డ్ సెలబ్రిటీస్ అని చెప్పుకుంటున్నారో సో కాళ్ళు మీరు చాలా గొప్ప అని చెప్పుకుంటున్నారు కదా, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్పుకుంటున్నారు, లేదు అనుకుంటే కొరియోగ్రాఫర్స్ అని చెప్పుకుంటున్నారు, సినిమా యాక్టర్లు అని చెప్పుకుంటున్నారు. మీ కేసులకి మామూలు సమాజంలో జరిగే కేసులకి సంబంధమే లేదు.
ఓకే.
మీరు అందుకని చట్టాల దుర్వినియోగం అయిపోతున్నాయి అని మీరు డొల్లీలు పెట్టి గగ్గోలు పెట్టాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఇందుకోసం అని చెప్పి ఈ 3-4 కేసులు ఇట్లాంటివి చూసిన తర్వాత మీకు he teams కావాలి అని మాట్లాడటం దానంత అమాయకత్వం ఇంకొకటి లేదు. మీ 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 బుద్ధి ఎంత పనిచేస్తుందో దీన్ని బట్టి అర్థమవుతుంది.
ఓకే.
ఎవరైనా 100 వ్యవహారాలు ఉన్నాయనుకోండి, మెజారిటీ ప్రకారం ఏం జరిగింది దాన్ని బట్టి చూస్తారు తప్పితే ఎవరో ఎక్కడో ఒక రేర్ ఎక్సెప్షన్స్ని పట్టుకొని సిద్ధాంతం మొత్తం తప్పు అని చెప్పి ఎవరు మాట్లాడరు. ఎంత పెద్ద సిద్ధాంతానికైనా ఎక్కడో ఒక చోట అది కాదు అని నిరూపించే విషయాలు ఉంటాయి, కాదని నేను అనట్ల. వాటిని బట్టి మొత్తము కరెక్ట్ కాదు అనడం కరెక్ట్ కాదు. ఇది వాదన కోసం వాదించే దానిలాగా ఉంది. మీకు ఇష్టమైన వ్యక్తుల గురించి, ఇష్టమైన వ్యక్తులు బయటేసుకోవటం కోసం మీరు ఈ వాదన తీసుకొస్తున్నారు తప్పితే మీరు ఎవరినైతే కొమ్ము కాద్దాం అనుకుంటున్నారో వాళ్ళ కోసం మీరు మాట్లాడటము అనేది ఇది కరెక్ట్ కాదు. ఇది ఒక్కరి కోసం వచ్చిన చట్టాలు కాదు. ఇవి మొత్తం సమాజాన్ని చూసి, సమాజంలో జరుగుతున్న దాన్ని చూసి, క్రైమ్ రికార్డును బట్టి ఇవాళ సమాజంలో ఒక మహిళ పరిస్థితి ఎలా ఉంది అనేది చూసి చట్టాలు వచ్చినాయి.
ఓకే.
అందుకోసం మీరు పనిగట్టుకుని అవి కావాలి ఇవి కావాలని యాగీ చేసే బదులు ఉన్న పరిస్థితులను అర్థం చేసుకోవటం నేర్చుకోండి. పైగా మీరు మగవాళ్ళకు కూడా చెప్పండి ఏంటి అంటే, ఆడవాళ్ళకే కాదు కన్నీళ్ళు ఉండేది, మగవాళ్ళ కళ్ళల్లో కూడా కన్నీళ్లు ఉంటాయి. అవసరమైనప్పుడు బావురుమని ఏడవండి, కన్నీళ్లు పెట్టండి, తప్పులేదు. కన్నీళ్లు పెట్టినంత మాత్రాన మీ మగతనానికి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు, మీ మగ సామ్రాజ్యాలు ఏమీ కూలిపోవు. అందుకని ఆడవాళ్ళు మాత్రమే ఏడ్చి ఏదో సాధించేస్తున్నారని మీరు బెంగపడే బదులు మీరు కూడా అవసరమైతే ఏడవండి. మీరు కూడా ఎవరికి నష్టం జరిగినా, ఎవరికి లవ్ ఫెయిల్యూర్ జరిగినా, ఎవరికి బ్రేకప్ జరిగినా మీరు చట్టాన్ని ఆశ్రయించండి. మీ శీలాలను ఎవరన్నా దొంగతనం చేస్తే గనక, మీకు కూడా ఏమన్నా మానభంగాలు జరిగితే మీరు ధైర్యంగా వెళ్ళి కేసు పెట్టండి. అంతేగాని మీలో మీరు కుమిలి చచ్చిపోవద్దు, మీ గుండెలు పాడు చేసుకోవద్దు.
ఓకే.
పైగా ఏదో జరిగింది అని సిగరెట్లు, మద్యము ఇట్లాంటివన్నీ తాగి మీ ఆరోగ్యాలు చెడగొట్టుకోవద్దు. ధైర్యంగా చట్టాలు ఉన్నాయి, చాలా చట్టాలు మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఒకే చట్టాలు ఉన్నాయి. ఎక్కడో కొన్ని ప్రత్యేకమైన చట్టాలు మాత్రమే ఆడవాళ్ళకు ఉన్నాయి. అందుకని ఆ చట్టాలు చూసి మీరు భయపడి పారిపోవద్దు సమాజంలో నుంచి, నిలబడి పోరాడండి. మీకు ఏదన్నా కష్టం వస్తే బావురుమని ఏడవండి. నేను మళ్ళీ చెప్తున్నా, మీకు కన్నీళ్లున్నాయి, మీ కన్నీళ్ళని కార్చండి.
కార్చినంత మాత్రాన మీరు ఏదో చేతకాని వాళ్ళు, పనికి మాలిన వాళ్ళు అయిపోరు. మీరు ఏడవండి, పోరాడండి, అవసరమైతే చట్టాలు తెచ్చుకోండి.
Right, thank you so much ma'am.
Thank you.